అంత పౌడర్ అంతా నా
ఏం చేసినావే? ఏం చేసినావు? అదంతా ఎట్లా పూసుకున్నావు? అయ్యో, అంత పారబోసినావా? అయ్యో, చూసారా ఫ్రెండ్స్, మొత్తం పౌడర్ అంతా ఎట్లా పూసుకుంది అసలు.
ఇదంతా పారబోస్తుంది.
అయ్యో, మొత్తం రాసింది, దాని ఇష్టం వచ్చినట్టు చేసింది అది.
చిట్టుతల్లి, అయ్యో
పా కడుగు
ఇంకేం చేస్తాను చూడు. ఇంకా చిట్టుతల్లి గట్లనే నాన్న పూసుకుంటే.
అయ్యో రామా, దాన్ని ఏమంటారు లేరు
పా కడుగుతా పా.
అయ్యో
నాయనా. ఎందుకు కడగాలి గుడ్డ? తెల్ల గుడ్డ పెట్టి తుడవ రాదు.
ఎటు పోతాను, ఇంకెటు పోతానా నువ్వు? చెయ్యి కడుక్కుంటావా? ఎక్కడ కడుక్కుంటావు చెయ్యి?
పౌడర్ ఎక్కడ ఎవరైనా దయ్యంలాగా.
ఆ గుడ్డ పెట్టి తుడు.
కాదు, పౌడర్ గిట్లనే వేసుకుంటారు ఎవరన్నా? చిట్టుతల్లి ఇట్లనే వేసుకుంటారా పౌడరు? అయ్యో, అమ్మ వేయలే నీకు పౌడర్ వేయలే అమ్మ? స్నానం చెప్పి చేసిందా? వెయ్యలేదా? నువ్వు పౌడర్ వేయలేదంట కదా భాగ్య, అందుకే ఇది వేసుకుంది. చీ, అగో పెదనాన్న వచ్చిండు, చూపి నీ అవతారం.
ఏంది
వాళ్ళ అమ్మట పౌడర్ వేయలేదట, స్నానం చేపించి అది వేసుకుంది.
కట్ ఇవ్వాల, ఒకసారి కట్ చేస్తే సెట్ అవుతుంది.
నేను వీడియో తీస్తాను.
పింఛను.
డాక్టర్ శాతం మళ్ళీ నీకు పాడి రావాలని కోరుకుంటున్నాను. క్షమాభిక్ష వచ్చేసినట్టే. నేనేం చేయలేదు. నీ ఫ్రీడమ్ కోసం నువ్వే ఫైట్ చేశావు. ఈ వారం మూడు రోజులు ఫారిన్ పర్మిషన్ మీద పనిచేసే అవకాశం ఉందంటున్నారు. తర్వాత వరల్డ్ ఛాంపియన్షిప్ ఆడచ్చు.
విధిలో లేదన్న ఆలోచన నాకు నచ్చదు. సరిగ్గా అదే టైంలో నా తలరాతను మార్చే సంఘటన జరిగింది.
చెట్టు లేపు, వామ్మో, చెట్టు లేపు, చెట్టు లేపు. ఇంటికంతా పోసుకున్నావా?
ఉండవరా?